కూర్చోండి.
జై సద్గురునాథ్ మహారాజ్ కి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అచల్ గురు మాతాజీ శ్రీమతి శ్రీరామ్ సూర్యకాంతమాంబ సమేత అచల్ గురుజీ శ్రీ వెంకటదాసార్య సద్గురు మహారాజు కీ జై. సద్గుణ ప్రకాశాంబ శ్రీమతి శీలం విజయలక్ష్మి సమేత శ్రీ గురుకర్ణానంద కాళిదాసార్య సద్గురు మహారాజు కీ జై. ఈరోజు పూజలు అందుకున్నటువంటి
నిర్మలానంద బాబా బాబా మీద రాసింది
భావభావ విలక్షణ శ్రీ పడాల ప్రకాశరావార్య సద్గురు మహారాజు కీ జై.
జై.
చాలా సంతోషం.
కూర్చోండి గురుగారు,
కూర్చుంటే రాదు, కూర్చునే అలవాటు లేదు.
కూర్చోండి చెప్పండి.
అయితే మనందరము కూడా అచల సాంప్రదాయ విశిష్టతను చాటి చెప్పడానికి మరియు అచల గురువులను ఆశ్రయించి జన్మరాహిత్యాన్ని పొందడానికి ఈ యొక్క సాంప్రదాయంలోకి వచ్చాం. మతాల వారు కనిపించని దేవుళ్ళని దేవుళ్ళని ఎన్నో రకాల యజ్ఞాలు యాగాలు చేస్తూ ఆ యొక్క అజ్ఞానంలోనే కాలాన్ని గడిపి పుట్టడము చావడము పుట్టడము చావడము చేస్తున్నటువంటి పరిస్థితులలో శివరామ దీక్షితుల వారు కూడా సకల శాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా ఔపాసన పట్టి 100 యజ్ఞాలు చేసి దీక్షితులని దీక్షనామం పొంది, అప్పటికి పొందలేదు శివరామ దీక్షితులు 101 యజ్ఞాలు చేసి దీక్షితులని బిరుదులు పొంది ఒక ఆలోచన వచ్చింది ఆయనకి. గురువులైన విద్య గుడి విద్య అంటారు, గురువు ద్వారానే ఏదైనా సాధించగలమని చెప్పారు. మరి తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా ఈ యజ్ఞయాగాలు, నిత్యాగ్నిహోత్రాలు, ఈ కర్మకాండ అంతా మా తాతల దగ్గర నుంచి చేస్తూనే ఉన్నారు. మరి వాళ్ళు చనిపోయిన తర్వాత ఏమయ్యారో నాకు తెలియదు, నేను కూడా ఏమవుతానో తెలియదు. మరి గురువుని చేరినట్లయితే గురువు చెప్తారు కదా, నాకు గురువు లేరని. గురువు కోసము ఆయన ఎన్నో దేశాలు తిరిగి మహారాష్ట్రలో పండరీపురంలో శ్రీధర స్వాముల వారి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క సృష్టి రహస్యాలన్నీ తెలుసుకొని జన్మ రహితం కాదు, జనన మరణ భ్రాంతి రహితము. ఎందుకనంటే పుట్టాను, చచ్చాను, జన్మిస్తున్నాను, మరణిస్తున్నాను అనే ఒక భ్రాంతి ఈ ప్రజలకు ఏర్పడింది. ఈ భ్రాంతి తొలగితేనే ఇక వాళ్ళు పరిపూర్ణులు అవుతారు. అంతేగాని జన్మరహితం అనేది లేనే లేదు అని చెప్పారు ఆయన. కానీ మనందరం కూడా సౌలభ్యం కోసం జన్మరహితమని వాడుతున్న మాట. కానీ పరిపూర్ణ స్థితికి వెళ్ళిన తర్వాత జన్మలే లేనప్పుడు జన్మే లేదు, మనం ఎవరూ పుట్టనే లేదు. ఎందుకంటే మూలం లేని ఈ గుర్తెరిగే శరీరానికి మూలం లేదన్నారు ఆయన. ఈ గుర్తెరిగే శరీరం అంటే ఎరుక. మనం గుర్తెరిగే శరీరం మనలో ఉంది, గుర్తెరుగుతున్నది. దీనికి మూలం లేదు, పరిపూర్ణంలో మూలం లేదు, అసలు ఇది పుట్టనే లేదు అని చెప్పేసి శివరామ దీక్షితుల సిద్ధార్థ గారు ఇచ్చారు. పుట్టినోడికి జన్మరహితం, కానీ పుట్టని వాడికి, కలలో తోచిన వాడికి, నిద్రపోయినప్పుడు కల వచ్చింది, కలలో ఎన్నో రకాలైనటువంటి వారు కనిపించారు. కానీ అక్కడ కనిపించిన ఏనుగులు, గుర్రాలు, లేదా ఏదో ఒక సభకి వెళ్ళినట్టు, ఓ 100 మంది గురువులు వచ్చినట్లు, ఉపన్యాసాలు విన్నట్టు కలగన్నాడు. మెలకు వచ్చిన వెంటనే వాడికి కల చెల్లిపోయింది. అక్కడ ఈ కలలో తోచిన వాళ్ళందరూ నిజమనుకున్నాడు కలలో ఉన్నప్పుడు. మెలకు వచ్చిన వెంటనే ఇదంతా లేనిది, నేను కలగన్నాను, నేను భ్రాంతి చెందాను, అంతేగాని ఏమీ పుట్టలేదు అని అనుకున్నట్లుగా శివరామ దీక్షితుల వారు ఈ యొక్క సృష్టి అంతా పుడుతుంది చస్తుంది అనేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ముందు ఆ భ్రాంతిని తొలగించుకోవాలి. అప్పుడే పరిపూర్ణ స్థితిని పొందుతారు, ఈ జనన మరణ చక్రం నుంచి తప్పుకుంటారని ఆయన మనకి చెప్పి ఈ యొక్క బోధని తీసుకొచ్చారు. ఈ రోజు కోట్లాది మంది గురువులు తయారయ్యి దేశ దేశాల మన బోధను ప్రచారం చేస్తున్నారు. ఏమని? జన్మరహితమని. కానీ ఇది జన్మరహితం కాదు, జనన మరణ భ్రాంతి రహితం. మరి ఎట్లా? అసలు మనం పుట్టడమే అజ్ఞానంలో పుట్టాం. ఏ రకంగా పుట్టాం? తల్లిదండ్రుల వల్ల తల్లి గర్భంలో ఒక శిశువుగా ఏర్పడి తర్వాత 9 నెలలకు భూమి మీద వచ్చి నాది నేను అనేటువంటి మాయలో పడిపోయి, నాది నేను, నా తల్లిదండ్రులు, నా ఇల్లు, నా గ్రామము, నా భార్య, నా పిల్లలు అనేటువంటి ఈ యొక్క మాయలో లేనిదాన్ని ఊహించుకుంటూ అందరూ బ్రతుకుతూ ఎన్నో మేడలు మిద్దులు కార్లు సంపాదిస్తూ ఒక రోజుకి అవన్నీ వదిలేసి వెళ్ళిపోతున్నారు. అంతేగాని శాశ్వతమైనది ఏది, ఈ యొక్క సృష్టి రహస్యం ఏదని తెలుసుకోలేకపోయారు. అందులో ఎవరో పూర్వజన్మ సుకృతమైనటువంటి కొంతమంది నేనెవరిని, నేను ఎందుకు పుట్టాను, మరి దేవుడు దేవుడు అనేటువంటి ఈ దేశమంతా ఉన్నటువంటి దేవుడని గుడులని ఉన్నాయంతా ఏమిటి, నిజమైన దేవుడు అంటే ఏమిటని ఒక సద్గురువుని చేరి నేను ఈ శరీరాన్ని కాదు, శరీరంలో ఉన్న గుర్తెరిగే శరీరాన్ని నేను ఆత్మను, దేవుడు అంటే ఇదే, అంతేగాని గుడుల్లోనూ గోపురాల్లో ఉన్నది కాదు, ఈ యొక్క మునుగుచ్చ సందులేక వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే దేవుడని, అది నీలోనే నువ్వు చూసుకోవాలని సద్గురువులు నీలో నీ యొక్క స్వస్వరూపాన్ని దర్శింపజేశారు. దీనికి మొట్టమొదటిగా సాంఖ్యం చెప్పారు, నీవు ఏ రకంగా పంచభూతాల నుంచి ఉద్భవించావో చెప్పారు. తర్వాత నీ స్వస్వరూపం తారకం చెప్పారు, నీవే ఆ యొక్క ఎరుకవని, జ్ఞానానివని, చైతన్యానివని. ఈ యొక్క రహస్యం అంతా తెలుసుకుని సాధన సంపత్తి పనులు అయిన తర్వాత పరిపూర్ణ బోధను అప్పుడు అర్హులు అవుతావు కాబట్టి అర్హులకు చెందినటువంటి గురువులు పరిపూర్ణ బోధించి, ఇంతవరకు నువ్వు ఏదైతే సాంఖ్యం నేర్చుకున్నావో, తారకం తెలుసుకున్నావో, నేనే పరమాత్మను, నేనే ఆత్మను, ఈ సృష్టి అంతా అయింది నేనే, మమాత్మ సర్వభూతాత్మ, మొత్తం ఈ సృష్టి అంతా అయింది నేనే, భారతం రాసింది నేనే, రామాయణం రాసింది నేనే, మొత్తం ఇదంతా కల్పించి రాసింది నేనే, వాల్మీకిని నేనే, వ్యాసుని నేనే అని తెలుసుకుని ఇది పరిపూర్ణములో లేనిది, మూలమే లేదు, కళలో తోచిందని సద్గురువు ద్వారా ఆరూఢత చెందిన తర్వాత ఈ శరీరాలేమి రాలిపోవు, కానీ ఇది లేనిదని భ్రాంతి తొలగి బ్రతుకుతాడు. ఈ అచల సాంప్రదాయంలో సద్గురువులు కానీ భ్రాంతి తొలగిన వారు ఎలా బ్రతుకుతారంటే, నేనే పరమాత్మను, నేనే సృష్టిని, ఇది పరిపూర్ణములు లేనిది, అసలు నేను పుట్టనే లేదు, కలగన్నాను అని భావన ఇక్కడ ఉండి మళ్ళీ జనుల వలె జరుపు పనులు. అందుకే వీరు మళ్ళా జన్మకి రారు, జనన మరణ చక్రంలో తగులుకోరు. ఈ జనులందరూ ఏం చేస్తున్నారంటే, నేను పుట్టాను, నేను చచ్చాను, నా తల్లిదండ్రులు వీరు, నా అత్తమామలు వీరు, నా భార్య ఇది, నా బిడ్డలు వీరు, నాకు ఇంత వస్తుంది, నాకు అంత వస్తుంది, నేను ఏకంగా దేశాన్ని పరిపాలించే రాజుని లేకపోతే మంత్రిని, ఈ రకంగా ఈ లోకవాసనలతోటి అహంకారంతో వీళ్ళు పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉన్నారు. ఈ యొక్క రహస్యాలు మనం క్లియర్గా తెలుసుకోవాలి. ఒక చిన్నదే చెప్తా, 2 నిమిషాలు. ఒక రాజుగారు ఉన్నారు. ఒక 40 సంవత్సరాలు మనకులాగే అచల గురువులు ఎంతో మందిని రప్పించుకుని ఆ యొక్క బోధనంతని అర్థం చేసుకుని ఈ జనన మరణాల గురించి భ్రాంతి తొలగి రాజ్యాన్ని కొడుక్కిచ్చేసి ఆయన అడవిలోకి వెళ్ళిపోయి ఒక గుడిసె వేసుకుని గోచి పెట్టుకుని తపస్సు చేసుకుంటున్నాడు. మరి ఒక అచల గురువు గారు ఊరికి వచ్చి మీ ఊరి విశేషాలు ఏంటంటే అడిగితే, మా రాజుగారు శుభ్రంగా వదిలేసి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటున్నారని చెప్పి ఆయన నేను చూడాలని అంటే పున్నమి రోజున వస్తారన్నారు.
దొంతల నరసింహ.
ఆయన వచ్చాడు. ఈ గురువు గారికి ఆయన చూపించాడు. ఆయన నడుచుకుంటూ వస్తున్నాడు దారిలో ఈ గురువు గారు వెళ్ళి ఆయనకి భుజం తాకించి కింద పడేశాడు. కింద పడిపోయాడు రాజుగారు, పాత రాజుగారు. పడిపోయామంటున్నాడు, నాకు అహంకారం లేదు, నేను అరిషడ్ వర్గాలు వదిలేశాను, కోపాన్ని వదిలేశాను, నా రాజ్యాన్ని నేను తృణప్రాయంగా వదిలేశాను, నువ్వు ఇలా పడగొట్టేసినంత నాకు కోపం వస్తుంది అనుకుంటున్నావా, అహంకారం వస్తుంది అనుకుంటున్నావా అన్నాడు. చాలా సంతోషం నాయనా అని రాజుగారు ఇటు వెళ్ళిపోయాడు, గురువు ఇలా వెళ్ళిపోయాడు. ఈ రాజుగారు భిక్షాటన చేసుకుని గుడిలోకి వచ్చి తిందామని చెప్పేసి ఆ ఆహారాన్ని తీసుకునే టైంకి మళ్ళీ వచ్చి ఆ బొచ్చిని పడగొట్టేశాడు కింద. మళ్ళీ రాజుగారు అంటున్నారు, ఇప్పుడు ఈ ఆహారం తినకపోయినంత నేను చచ్చిపోతానా, నాకు అహంకారం లేదు, నేను రాజ్యాన్ని తృణపాయంగా వదిలేశాను అని చెప్పుకొస్తున్నాడు. అయితే ఇవన్నీ నీవు ఎందుకు చేస్తున్నావు అని ఈ యొక్క అచల గురువు గారు అడిగితే జన్మరాహిత్యం కోసం అని చెప్పాడు ఆయన. నీకు ఎప్పటికీ జన్మరాహిత్యం అనేది జరగదు అన్నాడు అచల సద్గురు.
జై సద్గురు మహారాజుకి జై.
అదేంటి మరి పూర్తి చేయాలి కదా కదా.
నాయన గారు టైం.